గారికి వాళ్ళకి పాజిటివ్ ఉండొచ్చు కానీ కేవీపీ మీద jagan కి ఒక కోపం ఉంది. ఎందుకంటే jagan నాకు బాగా jagan వీళ్ళ వ్యవహారాలతో క్లోజ్గా ఉన్నటువంటి ఒక మనిషి చెప్పింది, మేము కలవబోతుంటే మీరు కలవడానికి లేదు వెళ్ళిపోమని చెప్పేవాళ్ళు, మళ్ళీ రెండోసారి మమ్మల్ని కలవనిచ్చేవాడు కాదు అక్కడ అన్నటువంటి చెప్పిన వాళ్ళు ఉన్నారు ఇద్దరు ముగ్గురు.
హుహు. హ్మ్. హ్మ్.
అది మరి మనకైతే తెలియదు, మనమేమో అక్కడ జ్యోతిష్యాలు చెప్పలేం కదా, లేదా పాతది గత చరిత్రలు మనమేమి టైం మిషన్లో వెళ్ళి చెప్పలేం కదా.
అవును. అవును. అవును.
దాన్ని బట్టి అతను కూడా ఫేస్ చేశాడు అన్నటువంటిది అనిపిస్తుంది. ఇప్పుడు లోకేష్కి ఏంటి, రాధాకృష్ణ గారు, రామోజీ గారు, తర్వాత నాయుడు గారు పాపం ఇట్లాంటివన్నీ ఇన్వాల్వ్ అయ్యి సలహాలు చెప్పరు, వాళ్ళు విధేయంగా సహకరిస్తారు.
హ్మ్. ఆ! చేయరు.
కానీ మీడియా పరంగా వంశీను ఆయన నడిపించాలి చంద్రబాబును అనుకునేటువంటి వాళ్ళు రాధాకృష్ణ గారు వీళ్ళిద్దరు ఉంటారు.
అవును. హ్మ్.
వాళ్ళు మాత్రం లోకేష్ విషయంలో ఎప్పటికప్పుడు లోకేష్ని పిల్లాడిగానే చూస్తున్నారు వాళ్ళు. ఇంకా పార్టీ భవిష్యత్తు కోసం లోకేష్ని ప్రమోట్ చేయాలి అన్నటువంటి కాన్సెప్ట్ కూడా చంద్రబాబు గారు లోకేష్ గట్టిగా పట్టుబట్టి బాబు గారి చేత అనిపించుకున్నాక కానీ కవరేజ్ ఇవ్వలేదు.
హ్మ్.
మీరు గుర్తు తెచ్చుకొని లోకేష్ కవరేజీలు వాళ్ళందరూ పట్టించుకోని టైంలో మనమే డిబేట్లలో చాలాసార్లు ప్రస్తావించిన తర్వాతన వాళ్ళు కవరేజ్ పెంచడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్. అవును. ఫస్ట్‌లో అయితే అసలు లేదుగా.
లేదు అట్లాగా తొక్కాలనుకున్నారు.
హ్మ్. హ్మ్.
తొక్కడం అనే కంటే కూడా లోకేష్ హైలైట్ అయితే చంద్రబాబుకి మైనస్ అవుతుంది, అతన్ని సీఎం అయిపోతారని జనం అనుకుంటే అన్నటువంటి ఉద్దేశంతో వీళ్ళు తొక్కుతున్నారు.
సొంత పార్టీలోనే స్వేచ్ఛ లేకుండా చేశారా లోకేష్‌కి? లేదంటే ఆయన స్వేచ్ఛ కోల్పోయారా? ఇండివిడ్యువల్‌గా పాదయాత్ర లాంటిది మొదలుపెట్టి కూడా, యువగళం లాంటిది మొదలుపెట్టి పార్టీ బాధ్యతలు భుజానేసుకొని టీడీపీని అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసినా సరే, ఇంకా లోకేష్ విషయంలో ఎక్కడో ఒక చిన్న లోపమైతే కనిపిస్తోంది. అది పార్టీలోంచి వచ్చిందా? మీరన్నట్టు ఇప్పుడు చుట్టూ ఉన్న కోటరీ అదంతా చేస్తుందా?
సార్ లోకేష్ వెళ్ళి కేటీఆర్తో కూర్చుంటే బెటరు.
హ్మ్.
ఎందుకంటే కేటీఆర్ని కూడా ఫస్ట్ ఇట్లాగే నేను కేటీఆర్కి సంబంధించి వాళ్ళ తెలిసిన వాళ్ళది కూడా విన్నా నేను, అంటే బాగా క్లోజ్గా ఉండేటువంటి వాళ్ళు. కేటీఆర్ని ఎట్లాగే తొక్కేశారు మొదట్లో.
కానీ మొన్న మాత్రం చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు.
నేను అనేది అదే, కేటీఆర్ ఫస్ట్ తొక్కివేయబడ్డోడు, ఏది సిరిసిల్లకి టికెట్ ఇవ్వకముందు.
ఆ! హ్మ్. 2023లో స్టార్టింగ్‌లో.
అదే చివరికి వాళ్ళ నాన్ని కలవాలన్నా ఆ పక్కనుండే వాళ్ళని అడిగితే మీ వాడు వచ్చి కలుస్తాడంటే ఒకసారి మాట్లాడవయ్యా అని చెప్పి కల్పించినటువంటి వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఆ! అవును. హ్మ్. సెకండ్ టైమ్ క్యాబినెట్‌లో కూడా వీళ్ళిద్దరిని చాలా రోజులు పక్కన పెట్టారుగా హరీష్.
అదే.